ప్రియమైన సోదరి సోదరులారా, అందరికి కూడా ప్రైజ్ లార్డ్. ఈరోజు నా ప్రకటన గ్రంథం ఆరాధ్యాయము ఒకటి రెండో వచనాలు మనం ధ్యానించబోతుంటున్నాం. అక్కడ గొర్రెపిల్ల ముద్ర విప్పింది, అనగా ప్రభుయేసు క్రీస్తు వారు. అయితే ఒక వ్యక్తి తెల్లని గుర్రం మీద కనబడుతుంటున్నాడు. తెలుపు పరిశుద్ధత, సమాధానానికి గుర్తు. అతనికి ఒక కిరీటం ఇవ్వబడింది, అంటే ఒక అతనికి ఒక అధికారం కూడా ఇవ్వబడి పడిందనమాట. అతని చేతిలో ఒక మరి విల్లుంది, బాణం అయితే లేదు. అంటే నేను సమాధానంగా పరిపాలిస్తానని. ఈయనెవరో కాదు, అంత్యక్రీస్తు. కాబట్టి ఈ రోజులో ఉన్న పరిస్థితులన్నిటి బట్టి దేశాల్లో, ఇంగ్లాండ్లో అయినా, అమెరికాలోనైనా, ఇండియాలోనైనా, మరి అటువైపు నేపాల్ అయినా, ఇటు గల్ఫ్ కంట్రీస్లో అయినా, ఎక్కడ చూసినా కూడా సమాధానం లేదు. సమాధానం సమాధానం అని వస్తాడు అంత్యక్రీస్తు. అందుకని వచ్చి ప్రపంచం అంతా కూడా నేనే యేసుక్రీస్తు ప్రభువారిని, నేనే మీకు సమాధానం ఇస్తానని ఇశ్రాయేల్ని కూడా మోసం చేసి వాళ్ళ యొక్క గుడిలో కూర్చుంటాడు, ఆ యొక్క మందిరంలో కూర్చుంటాడు. అందుకని మనం జాగ్రత్తగా సిద్ధపడని రాకడ.